ఈ అమ్మాయి తన సైకిల్ పై వెళ్తూ ఉంటుంది. అయితే ఈమెకు ఒక కుర్రాడు యాక్సిడెంట్ అయి ఉండడం కనపడుతుంది. వెంటనే ఈమె ఇతడిని తన సైకిల్ పై ఎక్కించుకుని తన ఇంటికి తీసుకువెళ్తుంది. అయితే ఇతడికి గతం మర్చిపోవడం వల్ల ఈ అమ్మాయితోనే కలిసి ఉంటాడు. అలా వీరిద్దరూ ప్రేమలో పడగా వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుడతారు. అలా ఈ కుర్రాడు తన కుటుంబంతో హాయిగా జీవిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇతడు చేపలు అమ్మడానికి బజారుకి వెళ్తాడు. అదే సమయంలో ఒక లగ్జరీ కారు ఈ కుర్రాన్ని గుద్దేస్తుంది. అప్పుడు ఇతడి తలకు దెబ్బ తగులుతుంది. ఇంతలో కారులోని వ్యక్తి బయటకు వచ్చి ఈ కుర్రాన్ని బాస్ అంటూ పిలుస్తూ ఉంటాడు. అలాగే తన దగ్గర ఉన్న ఫోటో తీసి మీరు పెద్ద కోటీశ్వరుడు అని, మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారని అంటాడు. తన ఫోటోను చూసుకోగానే ఈ కుర్రాడికి తన గతం కొంచెం కొంచెంగా గుర్తు వస్తూ ఉంటుంది. అయితే ఇతడు తన కంపెనీ మీటింగ్ కి వెళ్తూ ఉండగా తన కారుకు అడ్డంగా ఒక పాప అడ్డు రావడంతో ఇతడు చూసుకోకుండా తన కారును పక్కకు తప్పించి యాక్సిడెంట్ చేస్తాడు. ఇప్పుడు ఇతడికి తన గతం పూర్తిగా గుర్తు వస్తుంది. వెంటనే ఇతడు ఆ కారు ఎక్కి తన కంపెనీకి బయలుదేరతాడు. అయితే తన భర్తకు యాక్సిడెంట్ అయిందని తెలిసాక ఈ అమ్మాయి కంగారు పడుతూ అక్కడికి వస్తుంది. అయితే అక్కడున్న వారంతా మీ భర్త యాక్సిడెంట్ చేసిన కారు ఎక్కి వెళ్ళిపోయాడని చెప్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.